హైదరాబాద్ పోలో గ్రౌండ్స్లో ఇక్వెస్ట్రేరియన్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా మరియు పోలో ఆధ్వర్యంలో హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర షో జంపింగ్ ఛాంపియన్షిప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ను ఘనంగా ప్రారంభించడం జరిగింది ఈ క్రీడల్లో శిక్షణ నియంత్రణ మరియు సాహసాన్ని ప్రతిబింబించే అగ్రశ్రేణి రైడర్లు మరియు గుర్రాలు పాల్గొన్నాయని ఈ సందర్భంగా ఫైనల్స్లో గెలిచిన వారికి ప్రత్యేకంగా నటి అశ్విని గారు

సో ఈరోజు నేను తెలంగాణ స్టేట్ షో జంపింగ్ ఛాంపియన్షిప్కి వచ్చాను ఇక్కడికి వచ్చి నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే నా జీవితంలో ఎప్పుడు చూడలేదండి హార్స్ రైడింగ్ ఫస్ట్ టైం చూస్తున్నాను చాలా ఎగ్జైటింగ్గా ఉంది ఎందుకంటే ఇక్కడ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు కూడా హార్స్ రైడింగ్ చేశారు అండ్ కొన్ని కొన్నిసార్లు అయితే భయం వేసింది కొన్ని కొన్ని హార్సెస్ మీద నుంచి స్లిప్ అయిపోవడం కానీ అది కూడా బట్ స్టిల్ అంటే చాలా బాగా చేశారండి ఇక్కడ లైక్ ఐ రియలీ ఎంజాయ్ దిస్ షో స్పెషల్గా చెప్పాలంటే కిడ్స్ ఎంత క్యూట్గా ఉన్నారో అసలు హార్సుల మీద ఎవరెవరైతే గెలిచారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ ఎవరైతే ఓడిపోయారో డోంట్ వరీ కీప్ డూయింగ్ డెఫినెట్గా వన్ డే మీకు డెఫినెట్గా ఛాంపియన్షిప్ వస్తుంది సో మీన్ హర్ డైరెక్టర్ సొసైటీ టుడే వీ హంప్లీట్ తెలంగాణ షో జంపింగ్ హార్స్ షో జంపింగ్ ఛాంపియన్షిప్ And Equestrian Federation of India with the partnership. The show jumping championship, I think, was a successful event with more than 100 participants. The young riders proved their eligibilities in different categories of under 16, under 14, under 12, and under 10. It was a successful event. I congratulate all the. A very good evening. NASA Polo today successfully hosted the Telangana Equestrian Championship. A most prestigious championship of equestrian uh, show jumping in hyderabad and we also nasapol is also very proud that we hosted the regional equestrian league the first step where all the successful winners of rel regional equestrian league who move on to the nationals in december we have been nasapol is very proud that we could uh, host the first leg of the national the pre nationals in nasapolo hyderabad and from here i congratulate all the winners who will be representing telangana at the nationals for the equestrian challenge and also the telangana equestrian league was a successful event where we had a lot of horses lot of riders competing for the top scores and we are very very proud that every rider every horse could excel in this feat